Hi friends, welcome to my channel ismart Durga. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా. ఫస్ట్ అయితే కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేసా, వాటిని చూసి ఫుల్ వీడియోలోకి చూడండి. ఎంత సూపర్ డూపర్ ఉంటుందంటే అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కమెంట్ చేయండి, ఓకేనా? ఇంతకీ నా సారీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్ చేయండి, ఓకే? సో ఈరోజు వీడియో మీకు నచ్చితే కనుక డెఫినెట్లీ నచ్చుతుంది. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ని మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అనమాట. ఓకే, సో ఇది ఒక అందమైన పల్లెటూరి అమ్మాయి కథ అని అనుకోండి కదా. ఎంత అందమైన జీవితం అంటే ఆ జీవితానికి అసలు ఎక్కడ ఎలాంటి అడ్డు అదుపులు లేకుండా విహరిస్తూ ఉండేదాన్ని అనమాట. కానీ పెళ్ళయ్యాక అన్నీ మారిపోతాయి కదా. కానీ పెళ్ళైన తర్వాత మళ్ళీ మన ఇంటికి వెళ్ళిన ప్రతి క్షణం కూడా మనకొక మెమరీగా ఉంచుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. అలాంటి మెమరీస్నే నేను మళ్ళీ క్యాప్చర్ చేసుకుంటూ ఉన్నా. సో అలా మా ఇంటికి వెళ్ళిన ప్రతిసారి కూడా పొలానికి వెళ్ళటం, అక్కడ మంచిగా అన్నీ చూస్తూ ఎక్సైట్మెంట్ భలే ఉంటుందన్నమాట. పొలంలో బోరు పంపుల దగ్గర స్నానాలు, ఇంకా అక్కడ మా అక్క వాళ్ళకి ఇటుకల ఇది కూడా ఉంది అనమాట. సో అక్కడికి వెళ్ళి మంచి మంచిగా ఫొటోస్, వీడియోస్ ఎంత బాగుంటుందంటే అసలు నిజంగా ఏదైనా పల్లెటూరి జీవితమే జీవితం. మనం ఎంత సంపాదించి ఎంత ఇది చేసి సిటీ లైఫ్ అనుకుంటారు, కానీ నేనైతే అస్సలు యాక్సెప్ట్ చేయను. పల్లెటూరు లైఫ్లో ఉన్నంత ఆనందం ఇక్కడ అస్సలు రాదు మనకి. నాకు అదే అనిపిస్తుంది ఎప్పుడూ కూడా. యా, ఇంకైతే నేనైతే ఇక్కడ మాకు ఆవు కూడా ఉంది, ఒక ఆవు ఉందనమాట. ఇంట్లో పాలు బయట కొనుక్కోవడానికి ఇది లేకుండా అని చెప్పేసి అదే చక్కగాని దానికే నేను మంచిగా గడ్డి తీసి వేస్తూ ఉన్నాను. ఆ రోజు భలే అనిపించింది నాకు. నాకు చాలా ఇష్టం అగ్రికల్చర్ చేయటం అంటే. నాకు అనిపిస్తుంది ఎప్పుడైనా ఆ పిల్లలు అంతా అయిపోయిన తర్వాత వ్యవసాయం చేసుకుంటూ అలా చక్కగా బ్రతికేయచ్చేమో అని చెప్పేసి అని, అంత ప్లెజెంట్గా ఉంటుంది అని. బట్ చేసే వాళ్ళకి తెలుస్తుంది దానిలో ఉన్న కష్టాలు అన్నీ కూడా. ఇక్కడ ఫుల్ దానికి వాటర్ పెడదామని చెప్పేసి తీస్తున్నాను, కానీ చాలా బరువు ఉంది. యా, ఇంకా గడ్డి పెట్టాక మనకి వాటర్ కూడా ఇవ్వాలి కదా, అందుకని చెప్పేసి అలా పెట్టాను. ఇది మా ఇంటి దగ్గర ఫస్ట్ ఇంటి దగ్గర రెడీ అయిపోయి మంచిగా ఇంక అక్కడికి వెళ్ళి పొలానికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మాకు పొలము, ఇటుక ఇది కూడా రెండు ఒక దగ్గరే ఉంటాయి, పక్క పక్కనే. ఇదే మా ఊరు. ఎంత బాగుంటుందో తెలుసా అసలు. గోస్తని నది అదంతా కూడా అసలు చాలా చాలా సూపర్ డూపర్. ఎంత అయినా సరే ఒక టైప్ ఆఫ్ ఇదే అనిపిస్తది. ఊర్లోకి అడుగు పెట్టగానే ఒక వైబ్ వస్తదనమాట. మొఖం అంతా వెలిగిపోతూ ఉంటది. అప్పుడు అనిపిస్తదనమాట, ఎలాంటి ఫేషియల్స్ ఏమీ అవసరం లేదు. మన పుట్టింటికెళ్తే చాలు మొఖం ఆటోమేటిక్‌గా వెలిగిపోతది అని చెప్పేసి అని. సో, అలా అనమాట. ఇంకా మొత్తానికైతే మేము వెళ్తూ ఉన్నాము. సో, కొంచెం మరీ దగ్గరనేమి కాదు. అలా అని మరీ దూరం కాదు. ఇంటి దగ్గర నుంచి ఒక 10 మినిట్స్ అంతే. బైక్ మీద అయితే నడిచి కూడా వెళ్ళిపోవచ్చు. కానీ నడిచి కొంచెం టైం పడతది. నడిచి వెళ్ళినా ఇంకా చాలా బావుంటది. ఊరంతటిని చూసుకుంటూ అలా వెళ్ళొచ్చు. బట్ అప్పటికి మేము ఆ రోజు వెళ్ళిపోవాలి. అంటే I mean మా ఇంటికొచ్చేసేయాలనమాట. ఇంకా టైం లేదు అని చెప్పేసి అని. ఇంకా అలా బైక్ మీదయితే వెళ్ళిపోయామనమాట. సో, అలా వెళ్తున్న చల్లటి గాలి, అసలు ఆ పక్కన చెరువు ఇదంతా కూడా మేము ఇందాక చూపించాను కదా! ఆ చెరువును క్రాస్ చేసుకొని స్కూలుకి వెళ్ళేవాళ్ళమనమాట. అంటే చెరువులో నడుచుకుంటూనే వెళ్ళేవారు. ఎంత బావుండేదంటే స్కూల్ లైఫ్. నేను స్కూల్ లైఫ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశాను. మీలో ఎవరైనా స్కూల్ లైఫ్‌ని ఎంజాయ్ చేశారా? లేకపోతే ఓ ప్రెషర్‌గా ఫీల్ అయ్యారా? ఏంటి అనేది నాకు కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. ఓకేనా? సో, ఇదే చెప్పాను కదా! ఆ చెరువు. ఆ చెరువుని దాటుకుంటూ వెళ్ళాలనమాట మేము అటు సైడు. భలే ఉండేది అసలు. మామూలుగా కాదు. ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళమంటే, ఇంకా మేమైతే వచ్చేసామనమాట. ఇది ఫస్ట్ ఇటుక దీనికి వచ్చాం. యాహ్! ఇదే అనమాట. ఇటుకల ఇది. ఇక్కడే మాకు ఇటుకలన్నీ తయారు చేసి వాటిని కాల్చి చేస్తారు. మీరెవరైనా వైజాగ్‌లో ఉన్న వాళ్ళకి ఇటుకలు కావాలంటే మాకు కమెంట్ చేయండి. మేము ఇటుకలు కూడా ఇస్తామనమాట. ఇస్తారు మా అక్క వాళ్ళు. సో, మీకు కావాలి అనుకుంటే నాకు ఇక్కడ కమెంట్ చేస్తే, బట్ సీరియస్‌గా అనమాట. ఏదో ఆడుతూ, పాడుతూ అలా అని కాదు. మీకు కావాలనుకుంటే కమెంట్ చేయండి. ఓకేనా? సో, ఇదంతా కూడా ఇటుకల ఇదే అనమాట. కాల్చుతూ ఉన్నారు. కాల్చేటప్పుడు దగ్గరికెళ్తూ ఉంటే ఎంత వేడి కొడుతుందంటే, అబ్బా! అనిపించిందనమాట. కానీ భలే ఎక్స్‌పీరియన్స్ అసలు. ఎప్పుడు ఇటుకలు ఇది చేసేటప్పుడు కంపల్సరీ ఎళ్తాము. అక్కడ అదంతా కూడా పచ్చి ఇటుకలు అవన్నీ కూడా. ఇక్కడ దీన్ని కాల్చుతున్నారు. ఈ నిచ్చెన నేను చిన్నప్పుడు అసలు ఎప్పుడు ఎక్కువగా బయట ఆడుకునేదాన్ని ఫుల్‌గా చెట్లెక్కడాలు, ఇంట్లోనే ఉండేవాళ్ళం గాదసలు. అలాంటి లైఫ్‌ని గడిపామనమాట మంచిగా. ఇప్పుడు వాళ్ళసలు ఇంట్లో మొబైల్స్ వీటితోనే ఉంటున్నారు. కానీ మా లైఫ్ అలా కాదు. భలే ఉండేది. అందుకని చెప్పే నేనిప్పుడు మ్యారేజ్ అయిపోయి నాకు పిల్లలు పుట్టినా కూడా మళ్ళీ నా చైల్డిష్‌నెస్ అసలు ఏమీ పోదనమాట. వాటిని చూడగానే ఆటోమేటిక్‌గా ఎక్కిపోవాలి. అది నేను ఏ డ్రెస్‌లో ఉన్నానా? నాకెలా ఉన్నాదా? అదసలు సంబంధమే లేదనమాట. ఎక్కిపోవాలి, చేసేయాలి, చూసేయాలి అని ఎంత ఎక్సైట్ అయిపోతూ ఉంటా అనమాట. సో, అక్కడ అదే జరుగుతూ ఉంటే మా వోళ్ళు, మా పిల్లలు చెప్తున్నారు, "అమ్మ పడిపోతావమ్మా, పడిపోతావమ్మా, దిగమ్మా" అని చెప్తూ ఉన్నారు. ఆళ్ళు భయపడిపోతూ ఉన్నారు. బట్ ఏం కాదు ఇలాంటివి చాలా చూసాంలే అని చెప్పేసి అనుకున్నాము. కొన్ని ఫోటోస్ కూడా అలా దిగా అనమాట.
పిల్లలు గదా! బట్ అంత క్లారిటీ అదే కొంచెం ఇదయింది. వాళ్ళసలు తీయడానికి కూడా ఒప్పుకోలేదు. వాళ్ళు ఎంజాయ్ చేసేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది వాళ్ళ బాధనమాట. నేను వీడియోస్ తీయమంటే వాళ్ళకి చిరాకు చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. బట్ మనం ఒప్పుకోం కదా! ఎలా అయినా సరే. సో, అది అనమాట. నేనైతే ఇందులో మంచి మంచి రీల్స్ కూడా చేశా. అవి ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా పోస్ట్ చేశా. సో, యూట్యూబ్ షార్ట్స్‌లో కూడా పోస్ట్ చేస్తూ ఉన్నాను. మీకు ఇన్‌స్టాగ్రామ్ ఐడీ అయితే ismart durga vlogs అని ఉంటుంది. సేమే. ఇంకా ఎవరైనా ఫాలో అవ్వకపోతే వెళ్ళి ఫాలో అవ్వండి. ఓకేనా? అలానే ఇక్కడ ismart durga ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే. అది అనమాట. ఇక్కడైతే నేను ఫుల్ చిల్ అవుతూ ఉన్నాను. ఇటుకల ఇది అంతటిని చూసి మంచిగా చిల్ అవుతున్నా అనమాట. అసలు ఎవరికొస్తదండి ఇంత అదృష్టం? పొలాలు, ఇటుకలు ఇవన్నీ గూడా ఎంత డబ్బులిచ్చి మనం ఎన్ని ట్రిప్పులకెళ్ళినా రాని సుఖం, సంతోషం ఇక్కడే వస్తదనమాట నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ రోజు మేము బోర్ పంపు దగ్గరికెళ్దాం అనుకున్నాం కానీ అప్పటికే టైం లేదు. Because నేను మళ్ళీ మా ఇంటికెళ్ళిపోవాలి. అందుకని చెప్పేసి ఆ రోజు అది చేయలేదు. అది మిస్ అయిపోయింది. అయ్యో! అనుకున్నాను. ఇక్కడైతే మొత్తం పొగ చూసారా? అది కూడా ఒక ఎఫెక్ట్ అనమాట నాకు. ఏమి గ్రాఫిక్స్ యూజ్ చేయలేదు. చేయాల్సిన అవసరం లేదు. చూసావా ఎంత మంచి ఎఫెక్ట్ వస్తుందో పొగ అని చెప్పేసి అంటూ ఉన్నా అనమాట నేను. కానీ అప్పుడు చెప్తున్నారు అదేం పీల్చకూడదు ఇది అది అని అన్నారు. ఏముందిలే ఒక 2 మినిట్స్‌కి ఏం అయిపోదులే అని చెప్పేసి అని అలా ఇది చేస్తూ ఉన్నా అనమాట. ఇంకా మొత్తానికైతే మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నా. అసలు మీరందరూ ఈ వీడియోకి చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు. చాలామంది అడిగారు నాకు రెడ్ శారీ వీడియో కావాలి, వీడియోస్ కావాలి అని చెప్పేసి అని. సో, నేను లేట్ అయిపోయింది బట్ పోస్ట్ చేయడానికి. అది అనమాట మ్యాటర్. ఇంకా మేమైతే అలాగే ఇంక పిల్లలు గూడా అసలింక వదిలేశారు. వాళ్ళంతల వాళ్ళు ఏటేటో ఆడేసుకుంటున్నారనమాట. అక్కడ పచ్చి ఇటుకలు చేసేది అది కూడా ఉంటది. ఇంకా వీడియో ఉంది. కమింగ్ నెక్స్ట్ వీడియోలో కూడా అప్‌లోడ్ చేస్తాను. కంటిన్యూషన్ వీడియో ఉంది. ఇదంతా లెంత్ ఎక్కువైపోతుందని ఇక్కడ కట్ చేశా అనమాట. సో, అది మ్యాటర్ అక్కడ. ఇక్కడేంటంటే ఇటుకలు తయారు చేయడానికి ఊక, తర్వాత ఏమంటారది బూడిద అవన్నీ తీసుకొచ్చారనమాట. వాటినే ఇది చేస్తూ ఉన్నారు. అవన్నిటిని కలిపి మిక్స్ చేసి ఇటుకలు తయారు చేస్తారు. ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఇటుకలు తయారు చేయడానికి ఇక్కడ వాళ్ళు కాదు, ఒరిస్సా నుంచి తీసుకొస్తారు. ఒడిస్సా నుంచి. అక్కడ వాళ్ళ హౌసెస్ అవన్నీ ఉంటాయి. వాళ్ళు కోళ్ళు పెంచుకుంటున్నారనమాట. అవే కోళ్ళ గూడు అదంతా కూడా వాళ్ళకి చెప్తూ ఉన్నాను మా పిల్లలకి. సో, అది అనమాట. భలేగా అసలు రీల్స్ చేసుకోవాలన్నా అసలు సూపర్ క్లైమేట్ సూపర్ ఇది. ఇక్కడ మా వోడు చూడండి. అవన్నీ ఇటుకలు అయిపోయిన తర్వాత పేర్చడానికి తీసుకొని ఎళ్తూ ఉంటారు. ఇక్కడ వాటర్ కూడా అక్కడే ఉంటది మనకి. కలపాలి కదా! అదంతా కూడా కలిపి అప్పుడు ఆ మట్టిని ఊక, బూడిద, మట్టి వీటన్నిటిని కలిపేసి అప్పుడు వాళ్ళు ఇది చేస్తారనమాట. ఇటుకలు తయారు చేస్తారు. నాకు ముక్కు పుడక లేదు. కానీ నేను ఎప్పుడు ఈ మొక్కల్ని చూసినా సరే ముక్కు పుడక పెట్టుకొని నాకు ముక్కు పుడక ఉంటే ఇలా ఉంటాదా అని చెప్పి నేను ఫీల్ అవ్వి మంచిగా ఎంజాయ్ చేస్తా అనమాట.
ఇంతకీ మరి మీరు కూడా చెప్పండి, నాకు ముక్కు పుడక ఎలా ఉంది? ఏంటి అనేది కమెంట్ బాక్స్‌లో అయితే కమెంట్ చేయండి. మీకు తెలుసా ఇలా ముక్కు పుడక చెట్టు ఉంటుంది అని? తెలిస్తే మాత్రం డెఫినెట్‌లీ కమెంట్ చేసేయండి. సో, అది అనమాట. అది ఉండట్లేదు, పడిపోతూ ఉంది. అదే చెప్తూ ఉంటా. మళ్ళీ అయినా సరే మనం వదలం కదా! పెడుతూ ఉన్నా అనమాట. సో, అలా అని చెప్పేసి కొంచెం ముక్కు పుడకతో ఇది చేసుకొని అలా చూసుకుంటూ మురిసిపోతూ ఉన్నాను. అబ్బా! ముక్కు పుడకుంటే బావుండును అని చెప్పేసి అని. బట్ పర్మనెంట్ ఎందుకులే, ఇలా టెంపరరీగానే బావుంటదిలే ఏదైనా అని చెప్పేసి అని మళ్ళీ ఇది చేస్తూ అలా చేస్తూ ఉన్నా అనమాట. మొత్తానికి ఇంకా పొలంలోని అటు పొలము, ఇటు ఇటుక రెండిట్లో కూడా మాకు పొలంలో మొక్కజొన్నలేసారనమాట. వరి ఏస్తారు, మొక్కజొన్నలు ఏస్తారు. ఇంకా ఉంటాయి శనగలు, అదే వేరుశెనగ పలుకులు అవన్నీ కూడా ఏస్తూ ఉంటారనమాట. ఈసారి మొక్కజొన్న ఏసారు. నేను అక్కడ ఇది చేస్తూ ఉన్నా. నెక్స్ట్ ఈ కమింగ్ వీడియోస్ ఇంకా ఉంటాయి. బావుంటుంది చాలా. మొక్కజొన్న తోటలో ఇవన్నీ కూడా చాలా చాలా బావుంటది. అవి కూడా చూడండి. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే మీరు దేనికి కనెక్ట్ అయ్యారు? ముక్కుపుడికి కనెక్ట్ అయ్యారా? ఇటుక దేనికి కనెక్ట్ అయ్యారా? మొక్కజొన్న తోటలో దానికి కనెక్ట్ అయ్యారా? నాకు కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. సో, అది అనమాట ఈరోజు వీడియో. అక్కడ పైన సన్‌సెట్ అవుతూ ఉంది. ఇక్కడ ఫోటో భలే అనిపించింది అది నాకు. ఇంకా అలా మొక్కజొన్న తోటలో ముదిరిన చీకట్లలో సకో మావయ్య నన్ను మరవకు మరవకు మావయ్య అని పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నా.